కేసులు మొత్తం మన పార్టీ వాళ్ళే.
కేసు నేను ఓపెన్ గా చెప్తున్నా. మరి మా వైస్ చైర్మన్ గారు కొలిశెట్టి శ్రీనివాసరావు అన్న గారు, మా బావగారు లాగా అందరూ 6.5 కోట్ల పైన తీసుకొని 3 కోట్లు ఇచ్చి 2.5 కోట్లు ఎగ్గొట్టి ఈ రోజు పోయి గుంటూరులో కూర్చుంది. కాదని ఆయన ద్వారా అడగండి. నాకు 6.5 కోట్లు ఇవ్వాలి. నేను ఇందాక సజ్జల దగ్గర అడిగితే ఆ అమ్మాయి ఇచ్చింది కదా, నువ్వు వదిలేయని.
సజ్జల్ని మార్చండి, పార్టీని బతికించండి.
అలాంటి ఎమ్మెల్యేలు మాకొద్దు. ఈ రోజు గుంటూరు
కేసులు మొత్తం మన పార్టీ వాళ్ళే.
కేసు నేను ఓపెన్ గా చెప్తున్నా. మరి మా వైస్ చైర్మన్ గారు కొలిశెట్టి శ్రీనివాసరావు అన్న గారు, మా బావగారు లాగా అందరూ 6.5 కోట్ల పైన తీసుకొని 3 కోట్లు ఇచ్చి 2.5 కోట్లు ఎగ్గొట్టి ఈ రోజు పోయి గుంటూరులో కూర్చుంది. కాదని ఆయన ద్వారా అడగండి. నాకు 6.5 కోట్లు ఇవ్వాలి. నేను ఇందాక సజ్జల దగ్గర అడిగితే ఆ అమ్మాయి ఇచ్చింది కదా, నువ్వు వదిలేయని.
సజ్జల్ని మార్చండి, పార్టీని బతికించండి.
అలాంటి ఎమ్మెల్యేలు మాకొద్దు. ఈ రోజు గుంటూరు
కేసులు మొత్తం మన పార్టీ వాళ్ళే.
కేసు నేను ఓపెన్ గా చెప్తున్నా. మరి మా వైస్ చైర్మన్ గారు కొలిశెట్టి శ్రీనివాసరావు అన్న గారు, మా బావగారు లాగా అందరూ 6.5 కోట్ల పైన తీసుకొని 3 కోట్లు ఇచ్చి 2.5 కోట్లు ఎగ్గొట్టి ఈ రోజు పోయి గుంటూరులో కూర్చుంది. కాదని ఆయన ద్వారా అడగండి. నాకు 6.5 కోట్లు ఇవ్వాలి. నేను ఇందాక సజ్జల దగ్గర అడిగితే ఆ అమ్మాయి ఇచ్చింది కదా, నువ్వు వదిలేయని.
సజ్జల్ని మార్చండి, పార్టీని బతికించండి.
అలాంటి ఎమ్మెల్యేలు మాకొద్దు. ఈ రోజు గుంటూరు
కేసులు మొత్తం మన పార్టీ వాళ్ళే.
కేసు నేను ఓపెన్ గా చెప్తున్నా. మరి మా వైస్ చైర్మన్ గారు కొలిశెట్టి శ్రీనివాసరావు అన్న గారు, మా బావగారు లాగా అందరూ 6.5 కోట్ల పైన తీసుకొని 3 కోట్లు ఇచ్చి 2.5 కోట్లు ఎగ్గొట్టి ఈ రోజు పోయి గుంటూరులో కూర్చుంది. కాదని ఆయన ద్వారా అడగండి. నాకు 6.5 కోట్లు ఇవ్వాలి. నేను ఇందాక సజ్జల దగ్గర అడిగితే ఆ అమ్మాయి ఇచ్చింది కదా, నువ్వు వదిలేయని.
సజ్జల్ని మార్చండి, పార్టీని బతికించండి.
అలాంటి ఎమ్మెల్యేలు మాకొద్దు. ఈ రోజు గుంటూరు.